జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై మంత్రులతో సీఎం రేవంత్ సమావేశమయ్యారు. ప్రచార వేగాన్ని పెంచాలని మంత్రులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. సర్వేలు తమకు అనుకూలంగా ఉన్నాయని మంత్రులకు వివరించిన సీఎం భారీ మెజారిటీపై దృష్టి పెట్టాలని సూచించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. జూబ్లీహిల్స్లోని తన ఆఫీస్లో పార్టీ ముఖ్య నేతలతో సీఎం లంచ్ మీటింగ్ చేశారు. ఈ సమావేశానికి T Congress incharge Meenakshi Natarajan, TPCC chief Mahesh Goud హాజరయ్యారు. అలాగే ఈ భేటీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, అజారుద్దీన్, వాకిటి శ్రీహరి, దామోదర రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, అడ్లూరి లక్ష్మణ్, కొండా సురేఖ, జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ భేటీలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారం, అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారాన్ని మరింత ఉధృతం చేయాలని, కొత్త కార్యక్రమాలు చేపట్టాలని సీఎం ఈ సందర్భంగా మంత్రులకు దిశానిర్దేశం చేశారు. బూత్ లెవెల్లో ఓటరును నేరుగా కలిసే కార్యక్రమాన్ని రూపొందించాలని మంత్రులను సీఎం ఆదేశించారు. బూత్ లెవెల్లో ఇన్ఫ్లుయెన్సర్లతో నియోజకవర్గ ఇబ్బందులను వీడియోలుగా చేయించాలని నిర్ణయించారు. అలాగే బూత్ స్థాయిలో కీలకమైన వ్యక్తుల ఇళ్లకు వెళ్లి ప్రభుత్వ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను